Ration కార్డుల కోసం దరఖాస్తు ప్రక్రియ విషయంలో తెలంగాణ రాష్ట్ర సర్కార్ రెండు కీలక అప్డేట్లు ఇచ్చింది. వాటిలో ఒకటి కొత్తగా దరఖాస్తు చేసుకోవాల్సిన వారి గురించి కాగా, ఇప్పటికే దరఖాస్తు చేసుకొన్న వారి విషయంలో మరో అప్డేట్ ఇచ్చింది. ఏమిటి ఆ రెండు కీలక అప్డేట్లు? ఇది ఎవరికి వర్తిస్తుంది అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా Jano jago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింత మందికి చేరేలా చూడండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా Jano jago TVని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళ్లితే, కొత్త రేషన్ కార్డుల వేచి చూసే ప్రజలకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. అర్హులైన ప్రజలు మీ సేవ కేంద్రాల్లో అప్లై చేసుకోవచ్చునని సూచించారు. గత 3 రోజులు ఈ విషయంపై గందరగోళం నెలకొనగా తాజాగా అధికారులు తెరదించారు. మీ సేవ కేంద్రాల్లో ప్రత్యేకంగా ఆప్షన్ తీసుకొచ్చారు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్న విషయానికి తెలిసిందే. జనవరి 26 నుంచి కొత్త కార్డులు జారీ చేస్తున్నారు. గతంలో ప్రజావాణి, ప్రజాపాలన, గ్రామసభల్లో అప్లై చేసుకున్న వారికి కార్డులు మంజూరు చేశారు. అయితే గత 3 రోజులుగా కొత్త రేషన్ కార్డుల విషయమై గందరగోళం నెలకొంది. మీ సేవ కేంద్రాల్లో కొత్త కార్డులకు అప్లై చేసుకోవచ్చునంటూ ఈ నెల 7 సివిల్ సప్లై అధికారులు వెల్లడించారు. ఈ మేరకు ఆదేశాలు సైతం జారీ చేశారు. అయితే అదే రోజు రాత్రి 8 గంటలకు మీ సేవ పోర్టల్లో కొత్త రేషన్ కార్డులకు ఆప్షన్ కనిపించింది. దీంతో మర్నాడు ఉదయం ప్రజలు భారీగా మీ సేవ కేంద్రాలకు బారులు తీరారు. అయితే ఆ తర్వాత మీ సేవ పోర్టల్లో ఆప్షన్ తొలగించారు. ప్రభుత్వమే పోర్టల్లో ఆప్షన్ తొలగించిందని మీ సేవ నిర్వాహకులు తెలపటంతో ఆశగా వెళ్లిన ప్రజలు నిరాశతో వెనుదిరిగారు. గత 3 రోజులుగా దీనిపై చర్చ జరుగుతోంది. తాజాగా సస్పెన్స్కు పౌరసరఫరాల శాఖ అధికారులు తెరదించారు. రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణ అంశంలో నెలకొన్న అయోమయంపై క్లారిటీ ఇచ్చారు. కొత్త అప్లికేషన్లు స్వీకరించాలని డిసైడ్ అయ్యారు. ఈ మేరకు సోమవారం మీ సేవ అధికారులతో సివిల్ సప్లై అధికారులు సమావేశమయ్యారు. ప్రజాపాలన, ప్రజావాణిలో దరఖాస్తుల స్వీకరణ ఎప్పుడో మొదలై ఉండటం వల్ల మళ్లీ దరఖాస్తులు తీసుకోవాలని నిర్ణయించారు. ఈ మేరకు మీ సేవ అధికారుల్ని ఆదేశించారు. దీంతో మీ సేవ పోర్టల్లో మీ దరఖాస్తుల స్వీకరణ ఆప్షన్ను అధికారులు పునరుద్ధరించారు. సోమవారం సాయంత్రం నుంచే కొత్త రేషన్ కార్డులకు ప్రక్రియ మొదలైంది. కొత్త రేషన్ కార్డుల కోసం చాలా మంది ప్రజాపాలన, కులగణన, ప్రజావాణి, గ్రామసభల్లో దరఖాస్తు చేసుకున్నారు. అలాంటి వారు మళ్లీ ఇప్పుడు మీ సేవ కేంద్రాల్లో అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని అన్నారు.
ప్రస్తుతం ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తులను పరిశీలిస్తున్నామని చెప్పారు. కాబట్టి అలాంటి వారు మళ్లీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని వెల్లడించారు. ఇక కొత్త రేషన్ కార్డులు జారీ ప్రక్రియ నిరంతరాయంగా సాగుతుందని మంత్రి ఉత్తమ్ ఇదివరకే వెల్లడించిన సంగతి తెలిసిందే. 41 లక్షల కొత్త రేషన్ కార్డులు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 41 లక్షల కొత్త రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇటీవల తెలిపారు. మీసేవ కేంద్రాల్లో దరఖాస్తులు స్వీకరించాలని, దీంతో డూప్లికేట్ లేకుండా అర్హులకు అందేందుకు వీలుంటుందని పౌరసరఫరాల శాఖ పేర్కొంది. తెల్ల రేషన్ కార్డు కోసం గ్రామాల్లో 1,50,000 ఆదాయం, పట్టణాల్లో 2 లక్షల లోపు వార్షికాదాయం ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో మాగాణి 3.5 ఎకరాలు, చెలక 7.5 ఎకరాల గరిష్ట పరిమితిని ప్రభుత్వం విధించింది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా Jaano jago TVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.